సౌభాగ్యాలతో జీవించాలని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆకాంక్షించారు. ఈ మేరకు నగరంలోని సాయిబాబా సంజీవయ్య నగర్లో ఉన్న ప్రార్థనా మందిరంలో జరిగిన ఈస్టర్ పర్వదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు.
సాయిబాబా సంజీవయ్య నగర్లో ఉన్న ప్రార్థనా మందిరంలో జరిగిన ఈస్టర్ వేడుకల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రార్థనా మందిరం ప్రతినిధి B A Prasadarao, ward T D P incharge పవన్తో పాటు చర్చి పాస్టర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ అందరికీ ఈస్టర్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు దీవెనలు అందుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు ఆయన వివరించారు. యేసుక్రీస్తు ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలతో జీవించాలని కోరారు. ఎవరైనా ప్రజలకు మంచి చేస్తే అందుకు పది రెట్ల దేవుని ఆశీస్సులు లభిస్తాయని వివరించారు. తన తండ్రితో పాటు తాను ప్రజలకు సేవ చేస్తున్నానని, అందుకే తమ దైవంతో పాటు అల్లా, యేసుక్రీస్తు ఆశీస్సులతో విజయవంతంగా ముందుకు సాగుతున్నామన్నారు. సమాజంలో అందరికీ శత్రువులు ఉంటారని, కానీ వారిని క్షమించి ముందుకు సాగితేనే మంచిదని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమలోని లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దుకోవాలని సూచించారు. అనంతరం చర్చి ప్రతినిధి బిఏ ప్రసాదరావు మాట్లాడుతూ కర్నూలు నగరంలో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, రాష్ట్ర మంత్రి టీజీ భరత్ల ఆధ్వర్యంలోని అభివృద్ధి జరిగిందని తెలిపారు. అలాంటి వారికి ప్రజలు నిరంతరం అండగా నిలవాలని సూచించారు. వారి కుటుంబానికి యేసుక్రీస్తు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని అతను ఆకాంక్షించారు.
సో ఏదైతే అది ఈ చర్చికి కూడా ఇప్పుడే మిత్రులు చెప్పినట్లు ఫ్యూచర్లో ఏదో రిక్వెస్ట్ చేశారు, అది కూడా ప్రసాద్ గారితో మాట్లాడి నా వంతు సహ సహకారాలు గ్యారంటీ అందిస్తానని చెప్పి, అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలా. ఆ యేసు ప్రభు మనకి హ్యాపీగా వర్షాలు, మంచి వర్షాలు, నీళ్ళ నీళ్ళదే కదా మోస్ట్ ఇంపార్టెంట్. మనకేమో నదులు ఉంటాయి, నీళ్ళ సమస్య ఉంటుంది, దాన్ని కూడా తీర్చాలా ఎట్ట తిరిగి ఆ సంకల్పంతో పనిచేస్తున్నా. అంటే ఎప్పటికీ అంటే రెండు మూడు ఏళ్ళు వర్షాలు లేకున్నా, డ్రౌట్ ఉన్నా మనకి నీళ్ళ సమస్య లేకుండా ఉండాలా అనే ఉద్దేశంతో ఒక ఐడియా, ఒక టెక్నికల్గా ఏం చేస్తే బాగుంటుంది కర్నూలుకి అని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. అట్లా అది చేస్తూ వర్షాలు కూడా బాగుపడాలా, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి యేసుప్రభువుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మిత్రులకి అందరికీ ధన్యవాదాలండి. Thank you.
Sir ద్వారా మనం ఓపెన్ చేసుకొని ఇక్కడ కూర్చొని ప్రార్థించుకుంటున్నామంటే అది దేవుని యొక్క కృప, సార్ యొక్క మంచి మనసు. అందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం సార్. క్రీస్తు సంఘములో క్రీస్తు సంఘ ఉద్దేశం ఏమంటే, మనిషి ఏ విధంగా అయితే క్రీస్తు చనిపోయి మూడవ దినమున తిరిగి లేచాడో అదే విధంగా మనిషి కూడా తన పాత తన పాత ఆ, విషయాలను, పాపములను వదిలేసి నూతన జీవితంగా బాప్తిస్మం పొంది రక్షణ పొందాలన్నటువంటి ఆ నిదర్శనమే క్రీస్తు యొక్క పునరుత్థానము అని మనము బైబిల్లో చదువుకుంటుంటాం.
మరి రేపు నెల పేదవాళ్లకు వివాహం చేయటం గాను పెద్దలు గౌరవనీయులు టీజీ వెంకటేశ్వర గారు కొన్ని సంవత్సరాల నుంచి అది వస్తుంది ఆనవాయితీగా. అదేవిధంగా మన సంఘంలో కూడా పేదవాళ్ళు ఎవరైనా వివాహం చేసుకోలేని వాళ్ళు ఉంటే, మీరు ఎవరైనా వివాహం చేసుకుంటే వాళ్ళకి బంగారు ఆ పుస్తే, తర్వాత దాదాపు ఎనభై వేల రూపాయలు, తర్వాత వచ్చిన బంధువులకి ఇరు బంధు అంటే అవతల పెళ్లి కుమార్తె తరఫున పెళ్లి కుమార్తె తరఫున వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా సార్ గారు వాళ్ళ కుటుంబం నుంచి ఏర్పాటు చేసినారు. ఎందుకంటే ఇటువంటి సహాయం చేసినటువంటి కుటుంబాన్ని మనం ఎప్పటికి కూడా మర్చిపోకూడదు. కర్నూలు జిల్లాలనే కాదు, రాష్ట్రంలో కూడా అడిగిన వారిని కాదని అన్నం పెట్టేటువంటి కుటుంబం ఎవరైనా ఉంది అంటే అది కేవలము టీజీ భరత్ సార్ గారు, టీజీ వెంకటేష్ సార్ గారు అని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కర్నూలు నగర బ్రాహ్మణ సంఘం